సూర్యోదయం అవగానే మీరు మొదట ఏమి చేస్తారు? మీరు చెప్పేది శుభ్రతా పనులు మొదలు పెడతానని, అందులో ముందు దంతాల శుభ్రత అని. కానీ నేను చెప్పేదేమిటంటే, మీకు తెలియదు కదా, సూర్యోదయం అవగానే బ్రష్ చేస్తున్నారంటే మీ దంతాలను మీరే నాశనం చేసుకుంటున్నారు. అప్పుడు ఇలా అడగకండి, మా దంతాలు ఎందుకు కుళ్ళిపోతున్నాయి, ఎందుకు దెబ్బతింటున్నాయి, ఎందుకు పసుపు రంగవుతున్నాయి, ఎందుకు క్యావిటీలు వస్తున్నాయి? సూర్యోదయం అవగానే రాపిడ్గా దంతాలను రుద్దుతున్నారు కదా. ఈరోజు నేను మీకు వివరంగా చెప్పబోతున్నాను, సూర్యోదయం అవగానే దంతాలను ఎందుకు శుభ్రం చేయకూడదు. ఎప్పటికప్పుడు బ్రష్ చేసేవారు, భోజనం తర్వాత బ్రష్ చేసేవారు, ఇది ఎందుకు తప్పు? బ్రష్ చేయాలంటే ఎప్పుడు చెయ్యాలి? సూర్యోదయం అవగానే ఒక చిన్న వ్యాయామం చేస్తే అది దంతాలను ఇనుపగట్టిగా మార్చేస్తుంది. కదులుతున్న దంతాలను మళ్లీ బండరాళ్లలా బిగించి చిగుళ్లలో లోతుగా పాతిపెడుతుంది. చిగుళ్ళు అంత బలంగా మారతాయి. 80 ఏళ్ళు, 90 ఏళ్ళు అయినా శనగలు నమలగలరు. ఇది నా హామీ. ఈ వీడియోను పూర్తిగా శ్రద్ధగా విని అనుసరిస్తే మాత్రమే. ఇంకా చెప్పబోతున్నాను, ఏ ఫలం దంతాలకు ఔషధంగా పనిచేస్తుందో. ప్రతి ఇంటా సీజన్లో కుప్పలుగా వచ్చే ఆ ఫలం రోడ్లపై చల్లాచెదురుగా పడి కుళ్ళిపోతుంది. కానీ దాని గుణం తెలియదు ప్రజలకు. గుంటలు పడిన దంతాలను మళ్లీ నింపుతుంది, పసుపు దంతాలను తెల్లగా మారుస్తుంది, గిలకలు గిలకలుగా రాలుతున్న దంతాలను బిగించి బలపరుస్తుంది. ఇంత సమాచారం ఈ వీడియోలో ఉంది. మొదలు పెడదాం. ఈరోజు పూర్తి వివరాలతో చెప్పబోతున్నాను. సూర్యోదయం అవగానే బ్రష్ చేసే ఈ అలవాటు ఎక్కడ నుంచి వచ్చింది? ఎవరు ఈ బ్రష్ను కనుగొన్నారు? 1780 సంవత్సరం ఇంగ్లాండ్. జైలులో ఒక వ్యక్తి, విలియం అడిస్. చెరసాలలోని ఖైదీలు దంతాల్లో ఏదైనా చిక్కుకుంటే గుడ్డ తీసుకుని రుద్దేవారు. పసుపు రంగు కొంత తగ్గేదే. నీరు తక్కువ, పేస్ట్ లేదు, దంతులం లేదు, గుడ్డతో రుద్దడం మాత్రమే. కానీ దంతాల లోపలి మురికి మాత్రం బయటకు రాలేదు. దంతాలు రోజురోజుకు కుళ్ళిపోతున్నాయి, పగులుతున్నాయి. విలియం అడిస్ ఆలోచించాడు, దంతాల మధ్య మురికిని తొలగించే పదునైన సాధనం కావాలి. కొన్ని చెక్క ముక్కలు సేకరించి వాటిని సన్నని గడ్డలుగా చేశాడు. ఒక పొడవైన చెక్క డండీ తీసుకుని ఆ గడ్డలను మధ్యలో బిగించి కట్టాడు. అది బ్రష్ ఆకారంలో కనిపించింది. దాన్ని శాశ్వతంగా తయారు చేయాలని ఆలోచించాడు. ఆ రోజు ఆలోచన వచ్చింది. ఆ చెక్క బ్రష్తో దంతాలను పరీక్షించాడు. మురికి బయటకు వచ్చింది. దంతాలు శుభ్రమయ్యాయి. అందరికీ చెప్పాడు. అందరి దంతాలు శుభ్రమయ్యాయి. చిరునవ్వు అందంగా కనిపించసాగింది. మాటలు స్పష్టంగా వినిపించసాగాయి. దంతాలు తక్కువగా దెబ్బతింటున్నాయి. జైలు నుంచి బయటకు వచ్చి టూత్ బ్రష్లు తయారు చేయటం మొదలుపెట్టాడు. అక్కడ నుంచి బ్రష్ ఆవిష్కరణ జరిగింది. ఆవిష్కరణ జరిగింది, కానీ ప్రజలకు ఈ అలవాటు ఎలా పాటించాలి? సూర్యోదయం అవగానే బ్రష్ చేయాలని చూపించారు. అక్కడ నుంచి మన అలవాట్లోకి వచ్చింది. కానీ సూర్యోదయం అవగానే బ్రష్ చేయటం దంతాలను ఎలా నాశనం చేస్తుంది? శ్రద్ధగా వినండి. రాత్రి నిద్రపోతున్నప్పుడు భోజనం జీర్ణమవుతుంది. ఏమీ తినకపోయినా నోరు లాలాజలం స్రవిస్తుంది. అది క్షారీయం, దంతాలను మరమ్మత్తు చేస్తుంది. రాత్రి నిద్రలో శరీర అవయవాలు మరమ్మత్తు పొందుతాయి, డీటాక్స్ అవుతాయి.
దంతాలు కూడా డీటాక్స్ అవుతాయి. సూర్యోదయం అవగానే నోటి దుర్వాసన ఎందుకు? రాత్రి భోజనం తర్వాత పుక్కిలించకుండా నిద్రపోతారు కదా. ముఖ్యంగా తీయటి పదార్థాలు, అవి దంతాలను కుళ్ళిస్తాయి. నోరు శుభ్రం చేయటానికి ప్రయత్నిస్తుంది. మంచి క్షారీయ లాలాజలం స్రవించి దంతాలను మరమ్మతు చేస్తుంది. కానీ మనమేమి చేస్తాం? సూర్యోదయం అవగానే బ్రష్ తీసుకుని రుద్దడం మొదలు. రుద్దిన తర్వాత మళ్లీ తీయటి ఆహారం. ఇది తప్పు కదా. దంతాల ఎనామెల్ పొర బలపడుతున్న సమయంలో బ్రష్తో రుద్దటం తప్పు. ఫ్యాక్టరీలో కొత్త వస్తువు తయారైనప్పుడు ముడి రూపంలో ఉంటుంది. గోడ నిర్మాణంలో ఇటుకలు పేర్చిన తర్వాత సిమెంట్ పూసి 2-3 రోజులు ఆరబెట్టి ప్లాస్టర్ చేస్తారు. అప్పుడే గోడ బలంగా నిలుస్తుంది. సూర్యోదయం అవగానే ఎనామిల్ పొర బలపడుతుంది. దానిపై బ్రష్ రుద్దటం హతోడి కొట్టటమే. బదులుగా పాసినోటితో నీళ్లు తాగండి. తర్వాత మెల్లగా పుక్కిలి చేసి ఉపవాస భోజనం చేయండి. యోగా, ప్రాణాయామం, వ్యాయామం తర్వాత వెచ్చన నీటిలో ఉప్పు కలిపి పుక్కిలి చేయండి. భోజనం తర్వాత వెంటనే బ్రష్ చేయటం కూడా తప్పు. ఆహారం తర్వాత అరగంటలో మంచి లాలాజలం స్రవించి దంతాలను బలపరుస్తుంది. అయితే బ్రష్ ఎప్పుడు చేయాలి? చిగుళ్ళు దెబ్బతిన్నా, ఊపిరి వచ్చినా, దంతాలు కదిలినా, బలహీనమైన ఆవాల నూనె పసుపు కలిపి వేలితో చిగుళ్లకు మర్దన చేయండి. మన అమ్మమ్మలు ఇలాగే చేసేవారు. అందుకే వారి దంతాలు 80 ఏళ్ల వరకు బలంగా ఉండేవి. భోజనం తర్వాత వెచ్చని నీటితో మాత్రమే పుక్కిలి చేయండి. ఇంకా ఒక గుళిక ఉంది. భోజనం తర్వాత నమిలితే దంతాలు మరింత తెల్లగా, బలంగా మారతాయి. గుంటలు నిండుతాయి. ముందు బ్రష్ ఎప్పుడు చేయాలో చెప్పేస్తాను. రాత్రి నిద్రకు అరగంట ముందు, భోజనమయ్యి 1 గంట అయిన తర్వాత బ్రష్ చేయండి. భోజనం వెంటనే బ్రష్ చేయకండి. ముఖ్యంగా పులుపు పదార్థాల తర్వాత సున్నితత్వం వస్తుంది, దంతాలు రాలిపోతాయి, త్వరగా గిలకలు పడతాయి. దంతాలను కాపాడాలంటే రాత్రి బ్రష్ చేసి నిద్రపోండి. దంతాలు శుభ్రంగా ఉంటే మంచి లాలాజలం స్రవించి మరమ్మత్తు చేస్తుంది. దంతాలు ఎలా బాగవుతాయి? డెంటిస్ట్ వద్దకు వెళ్ళటం శాశ్వత పరిష్కారం కాదు. గుంటపడిన దంతాన్ని తీసేస్తే అలవాటు మార్చకపోతే మరో దంతం కుళ్ళిపోతుంది. శాశ్వత పరిష్కారం అలవాటు మార్చండి. ఎప్పటికప్పుడు తినటం మానండి. ఉపవాస భోజనం తర్వాత 4-5 గంటలు నీరు తప్ప ఏమీ తినకండి. శరీరానికి విశ్రాంతి ఇస్తే అది స్వయంగా నయం చేసుకుంటుంది. ఎప్పటికప్పుడు తినటం మానండి. శరీరం ప్రతి రోగాన్ని నయం చేసుకుంటుంది. భోజనం తర్వాత అరగంటకు ఒక గుళిక నమలండి. లాలాజలం క్షార్యమవుతుంది, గుంటలు నిండుతాయి. అదే xylitol gum, sugar free xylitol gum. Online లేదా మెడికల్ స్టోర్ నుంచి కొనండి. 5 నుంచి 10 నిమిషాలు నమిలి ఉమ్మేయండి. 1 గంట నీళ్లు కూడా తాగకండి. స్రవించిన లాలాజలం పనిచేస్తుంది. దంతాలు స్వయంగా నయమవుతాయి. భోజనం తర్వాత ఉప్పు వేసిన వెచ్చని నీటితో 2-3 సార్లు పుక్కిలి చేయండి. దంతాలు శుభ్రం చేయకపోతేనే కుళ్ళిపోతాయని అనుకుంటారు. కానీ ఎప్పటికప్పుడు శుభ్రం చేసినా కుళ్ళిపోతాయి. పోషకాహార లోపమే ముఖ్య కారణం. రొట్టె, కొంచెం కూర, ఇంతే తింటే దంతాలు కుళ్ళిపోతాయి.
పోషకాహార లోపాన్ని పూరించండి. సప్లిమెంట్లు ఎందుకు? మనకు ఎన్నో ఆహారాలు ఉన్నాయి. దంతాలకు vitamin D, calcium, iron, vitamin C అవసరం. విటమిన్ సి లోపం, చిగుళ్ల నుంచి రక్తం కారుతుంది, దుర్వాసన వస్తుంది, చీము పుడుతుంది. ఉసిరి ఏ రూపంలో అయినా తినండి. చక్కెర ఉసిరి మాత్రమే కాదు, ఆచార్, జ్యూస్, సలాడ్ ఏదైనా. ఇంకా ఆ ఫలమేది? దంతాల సమస్యలన్నీ నయం చేసే ఆ ఫలం నేరేడు. భారతదేశంలో సీజన్లో కుప్పలుగా దొరుకుతుంది. చెట్ల నుంచి రాలి రోడ్లపై అడుగుపెట్టి చిదిమేస్తారు. చెడిపోయినవి తినద్దు. కానీ సీజన్లో రోజూ 8-10 నేరేడు పండ్లు తినండి. Fibre, vitamin C, vitamin A కళ్లకు దంతాలకు ఉత్తమం. కషాయ రుచి దంతాలను శుభ్రం చేస్తుంది. పసుపు దంతాలు తెల్లబడతాయి. Calcium, iron, magnesium, potassium, phosphorus ఎముకలను బలపరుస్తుంది. ఫోలిక్ ఆమ్లం శరీరానికి అత్యవసరం. పేగులు శుభ్రం, కాలేయం డీటాక్స్. జంబోలిన్, జంబోసిన్ రక్తంలో చక్కెర నియంత్రణ. రక్త చక్కెర ఎక్కువైతే దంతాలు కుళ్ళిపోతాయి. నేరేడు గింజలు, ఆకులు పొడి చేసి తినండి. నూనె, పసుపు కలిపి పేస్టుగా రాత్రి రాయండి. దంతాలు శుభ్రం, కుళ్ళిపోకుండా కాపాడతాయి.
सूर्योदय होते ही आप सबसे पहले क्या करते हैं?
గుంటలు నిండుతాయి.
आप कहेंगे स्वच्छता के काम शुरू करता हूं और उसमें सबसे पहले दांतों की सफाई।
విటమిన్ డి లోపం. ఎండలో కూర్చోండి. శరీరమంతా ఎండ తగలాలి.
लेकिन मैं कहता हूं आपको पता नहीं, सूर्योदय होते ही ब्रश करने वाले आप अपने दांत खुद ही बर्बाद कर रहे हैं।
నువ్వులు తినండి, కాల్షియం ఎక్కువ. ఇలా ఇంటి వద్దే దంతాలను బాగు చేసుకోవచ్చు. ఇంకా ఆ వ్యాయామం ఏది? సూర్యోదయం అవగానే దంతాలను ఇనుపగట్టిగా మార్చే వ్యాయామం.
फिर ये मत पूछिएगा हमारे दांत क्यों सड़ रहे हैं, क्यों टूट रहे हैं, क्यों पीले पड़ रहे हैं, क्यों कैविटी हो रही है।
మల విసర్జన సీట్లో కూర్చున్నప్పుడు దంతాలను బిగించండి.
सूर्योदय होते ही तेजी से दांत रगड़ रहे हैं ना।
మలం బయటకు వెళుతున్నప్పుడు కిందకి ఒత్తిడి పడుతుంది కదా, అదే సమయంలో దవడలను బిగించండి.
आज मैं आपको विस्तार से बताने जा रहा हूं सूर्योदय होते ही दांत क्यों साफ नहीं करने चाहिए।
దవడలు ఒకదానికొకటి గట్టిగా అదుముకోండి. 5 నుంచి 10 సెకండ్లు పట్టి ఉంచండి.
जो लोग हर समय ब्रश करते हैं, भोजन के बाद ब्रश करते हैं, ये क्यों गलत है?
ముందు దంతాల అలాగే 5 నుంచి 10 సెకండ్లు. రోజూ సూర్యోదయం అవగానే మల విసర్జన సమయంలో మాత్రమే చేయండి.
ब्रश कब करना चाहिए? सूर्योदय होते ही एक छोटा सा व्यायाम कर लें, वो दांतों को लोहे की तरह मजबूत बना देगा, गिरते दांतों को फिर से चट्टान की तरह जकड़ देगा, मसूड़ों में गहराई तक धंसा देगा, मसूड़े इतने मजबूत हो जाएंगे 80 साल 90 साल की उम्र में भी चने चबा सकेंगे, मेरी गारंटी है।
కదులుతున్న దంతాలు బిగుసిపోతాయి. వందేళ్లైనా శనగలు నవలగలరు. ఈ మాటలు గుండెల్లో పెట్టుకుని అనుసరిస్తే ఈ వీడియో మీకు ఎంతో ఇష్టమవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కు కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం తదుపరి వీడియోలో.
इस वीडियो को पूरा ध्यान से सुने और।
అప్పటిదాకా బై బై.